హలో అండి. ఇవాళ నా ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. నిజంగా నేను పడ్డ కష్టానికి, అసలు నేను మాట్లాడే మాటలకి ఎంత కష్టం ఉందంటే, ఒక యూట్యూబ్ చేసే ఒక ఫ్యామిలీకి మాత్రమే ఈ కష్టం విలువ తెలుస్తుందన్నమాట. ఎందుకంటే నన్ను చాలామంది అడిగారు మెసేజ్లో, మీకు ఎంత మనీ వస్తుంది, ఎంత వచ్చింది, ఎంత తీసుకున్నారు ఏమి అని. నా ఛానల్ చాలాసార్లు చెప్పానండి, నేను మనీ వచ్చిన తర్వాత ఒక వీడియో అయితే చేస్తాను అని చెప్పేసి. నేను 3 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా నా ఛానల్ ఇంకా సక్సెస్ అయితే అవ్వలేదన్నమాట. చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను, చాలా నిద్రలేని రోజులు కూడా గడిపానన్నమాట. నిజంగా అంటే ఒక వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎడిటింగ్ నుంచి అప్లోడ్ వరకు మొత్తం నేనే మేనేజ్ చేసుకోవాలి. నిజంగా మనకు అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు పెద్దగా అసలు ఐడియా కూడా లేదండి. మనము అంటే ఒక ఛానల్ స్టార్ట్ చేయగానే నిజంగా బయట అయితే మనకి శత్రుత్వం అనేది పెరిగిపోతుందన్నమాట. అంటే చాలామంది మన మంచి కోరుకుంటారు, చాలామంది మన చెడు కూడా కోరుకుంటారు. అంటే మంచిగా ఉండి చెడుగా నటిస్తుంటారు, కానీ చెడు మనసులో పెట్టుకొని మంచిగా మాట్లాడతారనమాట. నిజంగా నాకు ఏదైనా హెల్ప్ చేస్తారు యూట్యూబ్ పరంగానే నేను నమ్మి చాలా మోసపోయానన్నమాట. అంటే కొన్ని అది నేను వీడియోలో చెప్పేదైతే కాదు, ఎందుకంటే యూట్యూబ్ అనేది ఓన్ మన సొంతం, ఏదైనా కష్టపడిన తర్వాతే ఫలితం దక్కుతుంది. ఆ రోజైతే వాళ్ళకి అర్థమవుతుంది, ఏం చేస్తున్నావు, ఇలాంటి వీడియోసా, ఏది పెడుతున్నావు అని చాలా మాట్లాడిన వారు కూడా చాలానే ఉన్నారండి. అసలు నేను ఇన్స్టా రీల్స్ అయితే పెట్టకూడదనుకున్నాను, కానీ చాలామంది మీరు యూట్యూబ్ చేస్తున్నారు కదా, ఇన్స్టా కూడా స్టార్ట్ చేస్తే ఆ వ్యూస్ పెరుగుతాయి, ఫస్ట్ ఇన్స్టా నుంచి సక్సెస్ అవుతారు అన్నారు. అలా అని చెప్పి నేను ఇన్స్టాలో అయితే రీల్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అయితే నన్ను చాలామంది కూడా అడిగారండి మెసేజ్లో, ఏంటి ఇలాంటి వీడియోస్ పెడుతున్నారని. నేను అసలు ఎలాంటి వీడియోస్ పెట్టానండి, అసలు బట్టలు లేకుండా ఏవైనా గలీజ్గా పెట్టానా, అసలు నాకు అర్థం కావడం లేదు. అది ఏం మాట్లాడాలనేది కూడా అది మీరే ఆలోచించుకోవాలి. కానీ నా మనసులో అయితే ఒకటే ఆలోచన అండి, ఏదో ఒక రోజు నేను 3 ఇయర్స్ పడ్డ కష్టానికి ఫలితం వస్తుంది. ఈ రోజు నన్ను చూసి నవ్విన వాళ్ళు ఆ రోజైనా నన్ను ఏదో ఒక మంచిగా మాట్లాడతారు అనే ఒక ఆలోచన అయితే నాలో ఉండిపోయిందనమాట. నిజంగా అండి, చాలా అంటే చాలా కష్టపడ్డానమాట. 3 ఇయర్స్ మొత్తం చాలా కాన్సన్ట్రేషన్, అసలు నా ఫ్యామిలీ గురించి ఆలోచించి నా ఇంటి పనుల గురించి కూడా నేను ఇంత కాన్సన్ట్రేషన్ అయితే పెట్టలేదన్నమాట. ఒక యూట్యూబ్ పైన చాలా ఫోకస్ అయితే పెట్టానన్నమాట. చూద్దాం మన జర్నీ ఎక్కడి దాకా వెళ్తుందో, ఎలా సాగిపోతుందో, ఎలా ముందుకెళ్తుందో. ఇవాళ నా మార్నింగ్ మినీ వ్లాగ్తో అయితే ఒక చిన్న వీడియో స్టార్ట్ చేశాను అనమాట.
చెప్పాను కదా, నా యూట్యూబ్ జర్నీ కోసం ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ వచ్చేసి బట్టలు మొత్తం మిషన్కి అయితే వేసేసాను. ఎండ ఫుల్గా ఉందండి. అది ఎలా ఉందంటే ఇప్పుడు ఫుల్ ఎండల కాలం ఉన్నట్టు ఉంది అసలు. నిజంగా 11:30 అయిపోతే చాలండి, 4 వరకు ఫుల్ అసలు ఎండగా అనిపిస్తుంది. నిజంగా ఓ 3 డేస్ బ్యాక్ అయితే కొంచెం కూల్గా అనిపించింది అనమాట. అది ఎందుకు కానీ ఎండలు అయితే భారీగా పెరిగిపోయాయండి. తర్వాత వచ్చేసి నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టానన్నమాట. ఇంకా బీట్రూట్ జ్యూస్ అయితే చేసేసాను, అలాగే బనానాస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ చేయాలని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ ఎందుకో మరీ ఇంట్రెస్ట్ అయితే రాలేదు. మర్చిపోతానండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోతుంటానమాట. అందుకని చెప్పేసి బయట అయితే పెట్టుకున్నాను. బనానాస్ డే బై డే ఒకటి ఖచ్చితంగా డైలీ ఒకటి తిన్నా మంచిదేనండి, కానీ నేను డే బై డే ఒక్కసారి ఒకటైనా ఖచ్చితంగా తింటూ ఉంటానన్నమాట. ఈ ఫ్లవర్స్ గురించి నన్ను షార్ట్ వీడియోలో అడిగారు కదా, మీరు వీడియో చేయండి అని. నేను ఆల్రెడీ దీన్ని మీషోలో తీసుకున్నప్పుడే షార్ట్ వీడియోలోనే పెట్టానండి లింక్ కూడా. ఒకసారి కావాలంటే నేను కమ్యూనిటీలో ఇచ్చింటాను, ఒకసారి చెక్ చేయండి. ఇది నేను మీషోలోనే తీసుకున్నాను. అలాగే ఆ ఏనుగు బొమ్మలు కూడా అడిగారు కదా, అది నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకున్నానండి. 100 రూపీస్కి ఒక బొమ్మని అయితే ఇచ్చారనమాట. ఎందుకో నాకు చూడగానే నచ్చేసింది, బట్ షోలోకి అయితే అలా పెట్టేశాను. ఇంకా చాలానే ఉన్నాయండి, నేనైతే మొత్తం తీయలేదు, పైన పెట్టేసి ప్యాక్ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే మనకి ఇంకా కొంచెం ఇల్లు చిన్నగా ఉండడం వల్ల ఇంకా అన్నీ అయితే పట్టలేదనమాట. ఆల్మోస్ట్ అన్నీ పైన పెట్టెలో పెట్టేసి కట్టేసేసాను అనమాట, పక్కన పెట్టేశాను. ఇంకా చాలా డస్ట్ అయితే అయిపోతుందన్నమాట. ఇక్కడ చూసారా, ఆ మధ్యలో ఆవు బొమ్మ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. బట్ షోకి అయితే చాలా బాగుంది. నేను దేవుడి దగ్గర కూడా ఒక చిన్న బొమ్మ అయితే పెట్టుకున్నానండి, ఆవు బొమ్మనైతే పూజ చేస్తూ ఉంటాను. ఇంక ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ మన వీడియోలో అప్పుడప్పుడు మెరుస్తూ ఉంటాయన్నమాట, అంటే అలా అలా కనిపిస్తూ ఉంటాయి. నేనైతే పెద్దగా ఏం డెకరేషన్ అయితే చేయలేదండి, చాలా సింపుల్గా పెట్టాను. మనం ఎప్పుడైతే ఓన్ హౌస్ తీసుకుంటామో అంతవరకు అయితే నేను ఏది ప్లానింగ్ చేయలేదు, బట్ ఏది కూడా తీసుకోవాలని అయితే ఐడియా లేదండి. ఇంకా తర్వాత వచ్చేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకో నాకైతే కిచెన్ కొంచెం మెస్సీగా ఉన్నా అస్సలు నచ్చదు. ఇంకా తర్వాత పెసరపప్పు చెప్పాను కదా, ఇది వచ్చేసి చట్నీ.
ఇది బ్రేక్ఫాస్ట్ కిందకి చట్నీ అండ్ పప్పు, రైస్ అండ్ పొంగల్ అయితే చేస్తున్నాను అనమాట. పప్పు అయితే నాకైతే చాలా ఇష్టం అండి. ఈ పప్పుని ఎర్రపప్పు అయితే మావాడు ఎర్రపప్పు అంటుంటాడు, అస్సలు నచ్చదు అది. ఇలా పచ్చిమిర్చి వేసి చేస్తేనే నాకైతే చాలా ఇష్టం అబ్బా. సర్లే పోతూ పోతూ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ అయితే చేసేయండి, అసలు మర్చిపోకండి. తర్వాత వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందకైతే పొంగల్ అయితే పెట్టేశాను అనమాట. ఎందుకు రైస్ కుక్కర్లో పెట్టాను, ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లో పెట్టేదాన్ని, ఇవాళ రిటర్న్లో పెట్టేశాను అనమాట. ఓకే, వీడియో నచ్చితే bye, like and share, subscribe.